ముఖ్యంగా చూస్తే కనుక రఘురామకృష్ణరాజు గారు వేసిన బెయిల్ రద్దు పిటిషన్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు పిటిషన్ ఉందో అది ఏప్రిల్కి అయితే వాయిదా పడింది. దాన్ని కొట్టేయమంటే కొట్టేయాల్సిన అవసరం లేదంటూ SupremeCourt ఇచ్చిన తీర్పును అసలు ఎలా చూడొచ్చు అంటారు? అసలు ఈ కేసు మీద ఒకవేళ కనుక ముందుకు వెళ్తే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
ఇప్పుడు బెయిల్ రద్దు చేయమని ఇవ్వటంలో తప్పు లేదు. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలని ఈయన కోర్టుకు పోకుండా బయట తిరుగుతారు అంటే సామాన్యులకేమో ఒక న్యాయం, సీఎంకు ఒక న్యాయం ఉండదు కదా. మరి ఎన్ని సంవత్సరాలని చెప్పి కోర్టు మెట్లు ఎక్కకుండా ఉంటారు? తప్పే ఉంది, నువ్వు చేసింది ఏదో తప్పు లేనప్పుడు వచ్చి ధైర్యంగా వచ్చి నేను తప్పు చేయలేదని చెప్పి నువ్వు వాదన చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఆ కోడి కత్తి సీన్ ఉంది, మరి అప్పుడు అతను పాపం నీ కోసం చేసినటువంటి కార్యక్రమం అది తప్పుడు కార్యక్రమం, మంచిగా చేశాడు నీ కోసం. మరి అతను బయట తీసుకురావాల్సిన బాధ్యత నీకు ఉందిగా, వచ్చి సాక్ష్యం చెప్తే బయటకు వచ్చేస్తాడు కదా అతను. ఆ కుటుంబం ఎంత నాశనం అయిపోతుంది.
అసలు ఆ కేసుకు కూడా అసలుకి పక్కనే విజయవాడలో ఉన్నంతసేపు నేను విజయవాడ వస్తే ట్రాఫిక్ జామ్ అవుతుంది అంటూ ఆయన కోర్టులో పిటిషన్ అప్లై చేసిన పరిస్థితి, దాన్ని సిబిఐ అక్కడ ఎన్ఐఏ కోర్టు ఒప్పుకున్నారు. దాన్ని కూడా దాన్ని పొడిగిస్తూ ఇప్పుడు వైజాగ్ వెళ్ళినా సరే వైజాగ్ కూడా వెళ్ళలేని పరిస్థితి. ఎందువల్ల అంటారు? బాధితుడుగా అందుకే దెబ్బతింద జగన్మోహన్ రెడ్డి కాబట్టి వెళ్ళిందుకని సాక్ష్యం చెప్పలేకపోతున్నాడు అంటారు.
ఆయన పొట్టగొడితే అబద్ధాలు అయ్యా బాబు. అసలు మాట్లాడేది ఏది మాట్లాడినా కూడా నిజాయితీగా మాట్లాడు. నిజాయితీ అనేది ఆయన రక్తంలోనే లేదు. అన్ని అబద్ధాలు మాట్లాడే అబద్ధాలు, ఏదో ఆ టైం పబ్బం గడుపుకుంటే అబద్ధాలు ఆడుతూ ఉంటాడు. ఏ జనం నా ఇంతకుముందు నమ్మారు కానీ ఇప్పుడు నమ్మే పరిస్థితులు ఎవరు లేరు. నీ అబద్ధాలని ఎన్నాళ్ళని నమ్ముతారు? ఇప్పుడు రాజధాని విషయంలో అబద్ధం ఆడావు, అన్ని విషయాలు అబద్ధం ఆడుతున్నావు. అక్కడ నీళ్ళంటే బురద కూడా ఉండదు. మరి ఎవరు నమ్ముతారు నిన్ను?
ఇది జగన్మోహన్ రెడ్డి గతంలో చూస్తే కనుక నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తాను, నా వెంట్రుక పీకలేరు అని మాట్లాడే స్థాయి దగ్గర నుంచి నిన్నటికి నిన్న ఇండియా టుడే ఏదైతే కనుక ఎడ్యుకేషన్ సమ్మిట్ ఉందో దాంట్లో భగవంతుడినే నమ్ముకున్నాను అనే స్థాయికి ఎందుకని దిగజారిపోయారంటారు?
అయిపోయింది, ఆయనకి అర్థమైపోయింది. మొట్టమొదటిసారి బోకరిస్తం కోసం నూట డెబ్బై నూట డెబ్బై ఐదు అయినట్టు అని ఏదో మాట్లాడారు. ఇవాళ పరిస్థితి చూస్తుంటే అంతా రివర్స్ అయిపోయింది. జనమే కాదు, వాళ్ళ లీడర్స్ ఎమ్మెల్యేలు అందరూ రివర్స్ అవుతుంది. మరి సొంత అమ్మ అమ్మ అమ్మను చెల్లెలే నీ మీద తిరిగి నువ్వేం చేసావనే పరిస్థితి తీసుకొచ్చుకున్నాడంటే మరి మరి వాళ్ళకు కూడా అర్థమైపోయింది ఈయన పరిస్థితి ఏంది, ఈయనదేంది, మనల్ని కూడా మోసం చేశాడు, జనాన్ని మోసం చేస్తాడు. ఇప్పుడైనా పోయి జనంలో పోయి నిజాయితీగా మనం చెప్పకపోతే ఏంది, మన కుటుంబం మీద వాళ్ళ నాన్న మీద కూడా రిమార్క్ వచ్చిన పరిస్థితుల్లో షర్మిల బయట వచ్చి కాంగ్రెస్లో చేరింది మేము అనుకుంటున్నాము. కాంగ్రెస్లో చేరి ఆమె బాధ ఏదో ఆయన చెప్పుకుంటుంది. సరే చెప్పుకొని నీకు బాధ ఏంది, దీనికి ఒక మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి ఆమె అమ్మాయిని ఎట్టుబడితే అయితే మాట్లాడటం, ఏది పెడితే చేయటం.
అంటే ఇక్కడ ఇక్కడ చూస్తే కనుక షర్మిలగా షర్మిల గారిని ఉద్దేశించి బియ్యపు మధుసూదన్ రెడ్డి కాళహస్తి ఎమ్మెల్యే ఆయన మాట్లాడుతూ ఇక నుంచి నువ్వు నువ్వు సోనియా గాంధీ దత్తపుత్రిగాని మేము మాట్లాడుకోవాల్సి వచ్చింది అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఓ పక్కన చూస్తే కనుక పవన్ కళ్యాణ్ ఏమో చంద్రబాబు నాయుడు గారు దత్తపుత్రుడు అంటున్నారు, ఇప్పుడు షర్మిల గారినేమో సోనియా గాంధీ దత్తపుత్రిగా అని మాట్లాడటం అసలు ఈ ఇలా వల్గర్గా మాట్లాడటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఏముంది, వాళ్ళు కావంటే వాళ్ళు మల్లయ్య, లేకపోతే బోడి మల్లయ్య. సామెతలు వెనకటి వాళ్ళు వరకు పెట్టలేదుగా. ఆమెకు అనుకూలంగా ఉంటేనే ఇంద్రు చంద్రుడు అంటారు, లేకపోతేనేమో రివర్స్లో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. అది వాళ్ళకే చెల్లింది. ఇప్పుడు వైసీపీ వాళ్ళకి కానీ వాళ్ళ నాయకుడు కానీ వాళ్ళు దాని తగ్గట్టుగా వాళ్ళ ఎమ్మెల్యేలు కార్యకర్తలు కూడా అదే పద్ధతిలో ఉంటారు. వాళ్ళ మనస్తత్వాలు అన్నీ కూడా అయ్యే విధంగా ఉంటాయి. వాళ్ళు నిజాయితీగా మాట్లాడే పద్ధతి అనేది నిజాయితీని వాళ్ళ రక్తాల్లోనే లేవు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఒక జడ్జికే రెండు రెండు కోట్ల రూపాయలు విలువ చేసే వాచీని గిఫ్ట్గా పంపించడం, అది జగన్మోహన్ రెడ్డి ఒక రాజ్యసభ సభ్యుడు చేత, అలాగే అతనికి తోడుగా టీటీడీ ఈఓ ధర్మారెడ్డి వీళ్ళ చేత ఒక గిఫ్ట్గా పంపించడం, అది supreme court హైకోర్టు జడ్జికి అసలు ఎలా చూడాలంటారు పరిస్థితి? అసలు
మేనేజ్ చేస్తున్నాడు అనేది అర్థమైపోయింది కదా. అంతకుముందు కోర్టుల్లో అన్నింటిలో కూడా రివర్స్ వచ్చింది ఆయనకి. అర్థం చేసుకోండి, లాభం లేదు, మనం ఎట్లయితే లాభం అని చెప్పి మరి సంపాదించిన అక్రమ సొమ్ము చాలా తెచ్చిందిగా. ఇప్పుడు ఆ అమ్మాయి శర్మిలకి ఇవ్వాల్సినటువంటి ఆమె వాటాలు అవి సక్రమంగా ఇస్తే వాళ్ళు ఆమె అనుకూలంగానే ఉండేదిగా నీకు, మరి అమ్మ అనుకూలంగా ఉండేదిగా. మరి నీ ఇద్దరు ఆడపిల్లలు నువ్వు ఎందుకయ్యా బాబు ఇదంతా పోగేసి పోగేసి పోయి లోకల్ అంత పోగేసినంత అవసరం వచ్చింది? వాళ్ళకి ఇవ్వాల్సి వాళ్ళకి ఇచ్చేసినట్టయితే వాళ్ళు నీకు అంతా కూడా బ్రహ్మాండంగా నీ వెనకిడుతుండేవాళ్ళుగా. వాళ్ళ పరిస్థితి ఎట్టుందో జనం పరిస్థితి కూడా అంతే. ఆయన ఏకాడికి జనం దగ్గర వసూలు చేయటం తప్పితే ఆర్టీసీ కాదు ఇంకోటి కాదు అన్నీ పెంచేశాడు, ఇష్టం వచ్చాడు పెంచేశాడు. ఇక్కడికి వస్తే పనులు ఏమి లేవు, ఎక్కడ కూడా ఏ రూపాయి పని చేయము, ఏ ఊళ్ళో అయినా సరే. నేను సవాల్ విసురుతున్నాం, వైసీపీ నాయకులు మా ఇద్దరు రమ్మనండి, ఏ గ్రామంలో సరే పలానా చేసామని చెప్పమనండి. వాళ్ళ మేము చెబుతాం, వాళ్ళు ఏం చేయలేదో మేము చెబుతాం, వాళ్ళు వచ్చి సమాధానం చెప్పమనండి. చెప్పే పరిస్థితి లేదు, అది పరిస్థితి.
ముఖ్యంగా చూస్తే కనుక జడ్జీలకి లంచాలు ఇచ్చే పరిస్థితిలో ఉన్నప్పుడు సామాన్యులకి వస్తున్న ఒకే ఒక ప్రధానమైన డౌట్ ఏంటంటే కనుక ఒక కోడి కత్తి కేసే కాదు, ఈయన బెయిల్ కోసం కూడా ఇలాంటివి చాలా ఇచ్చుంటాడు కదా అనే ఆలోచన అయితే వస్తుంది కదా. అసలు ఎలా చూడవచ్చు అంటారు? న్యాయ వ్యవస్థను నమ్మే పరిస్థితి ఉందంటారా సామాన్యులకి?
న్యాయ వ్యవస్థనే కాదండి, న్యాయ వ్యవస్థని మేనేజ్ చేస్తున్నాడు. ఇవాళ ఓట్ల పరిస్థితి చెప్పండి, ఎన్ని దొంగ ఓట్లు చేస్తా ప్రయత్నం చేస్తున్నారు, ఎన్ని ఓట్లు తీసేసేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము ప్రతి ఒక్క ఎంఆర్ఓ ఆఫీస్లో కూర్చొని మేము ఓట్లు కాపాడుకునే పరిస్థితి. దొంగ దొంగతనం ఓట్లు చేసేవాళ్ళని ఎప్పుడు మేము ఎప్పుడు చూడలే, ఇంత దారుణమైన పరిస్థితి ఈ చరిత్రలో ఎప్పుడు చూడలే.
ప్రతి వారం జరిగేటువంటి మీటింగుల్లో పోయి మేము మా ఓట్లు ఉండయా లేవు అని మొత్తం బూతుల వారిగా చూసుకుంటా ఓట్లు కాపాడుకునే పరిస్థితి తీసుకొచ్చాడు. అంటే నువ్వు వ్యవస్థలన్నింటినీ మేనేజ్ చేస్తున్నాడు. ఒక ఎలక్షన్ ఆఫీసర్స్ని కాదు, జడ్జీలను కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ కాదు, అందరిని కూడా అందరు మభ్యపెట్టి జనాన్ని ఇంకా మోసం చేయాలన్న ఆలోచనలో తను ఉన్నాడు. ఏమీ చేయలేడు. జనంలో తేడా వచ్చినప్పుడు, జనంలో మార్పు వచ్చినప్పుడు నువ్వు ఎన్ని చేసినా కూడా జనం అంత పిచ్చోళ్ళు కాదు కదా.
సార్ ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఎలక్షన్ కమిషను ఒక కలెక్టర్ మీదే ఒక కలెక్టర్ మీద గిరీష గిరిజాశంకర్ అనే కలెక్టర్ మీదే సీరియస్ యాక్షన్, ఆయన సస్పెండ్ చేసే పరిస్థితి కూడా వచ్చింది. అలాగే చూస్తే అక్కడ ఉన్న ఆర్డీఓ మీద వీళ్ళందరి మీద సస్పెన్షన్ వేటేసినా సరే ఇంకా ఈ దొంగ ఓట్లు పెట్టడానికి, దొంగ ఓట్లు తీసేయటానికి కానీ, లేదంటే ఉన్న ఓట్లు తీసేయటానికి కానీ, దొంగ ఓట్లు పెట్టడానికి కానీ ఈ అధికారులు ఎందుకని సహకరిస్తున్నారు అనుకోవచ్చు అండి?
దీని అంతటి కారణం కింద నుంచి ఉందండి. ఏం జరుగుతుందంటే ఇక్కడ అటువంటి బిఎల్ఓస్ ఉండారు, అంటే బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఉండారు. వాళ్ళు వాళ్ళు ఎవరిని పెట్టారు? టీచర్ అదే అదివరకు టీచర్స్ ఉండేవాళ్ళు.
సచివాలయ సిబ్బంది.
వాళ్ళు ఎవరికి సంబంధం లేని వాళ్ళు వచ్చేవాళ్ళు, ఇంటింటి తిరిగి వాళ్ళు రాసుకుని వెళ్ళిపోయేవాళ్ళు, ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు ఎవరిని పెట్టారు? సచివాలయ ఉద్యోగులను పెట్టారు. వాలంటీర్లు వాళ్ళకి షాడోలు. సచివాలయ ఉద్యోగాల షాడోలు ఎవరు? వాలంటీర్లు.
అవును,
వాళ్ళకిద్దరు కని పని చేస్తూ ఉంటారు. వాలంటీర్ ఈ ఓట్లు టీడీపీ, ఈ ఓట్లు బీజేపీ, ఈ ఓట్లు వైసీపీ అని వాళ్ళు అంతా రికార్డ్ చేస్తుంటే దాని ప్రకారం ఎవరిని తీసేయాలి, ఎవరిని ఉంచాలి, కింద నుంచే జరుగుతుంది ఇది ఈ వ్యవస్థ అంతా. ఈ ఈ విధంగా తీసుకున్నట్టుని పై ఆఫీసర్లు వాళ్ళని వరకు ఇంటిమేషన్ ఇస్తారు, జరిగేదంతా ఇక్కడ జరిగిపోతుంది.
అంటే ఎంఆర్ఓ స్థాయిలో విచారణ జరగాల్సిన ఓటింగ్ ఓట్లు కూడా వెయిట్ ఓట్లు ఏదైతే డిలిటేషన్ ఉందో ఎంఆర్ఓ స్థాయిలో జరగాల్సిన ఓట్లు డిలిటేషన్ కూడా ఎందుకని వాళ్ళు అంత నిర్లక్ష్యంగా ఆ తీసేస్తున్నాం అని చెప్పి నోటీసులు ఎందుకు ఇచ్చేస్తున్నారు అనుకోవచ్చు అంటారు?
అదేనండి జరుగుతుంది అదే. ఇప్పుడు వాళ్ళు ఎవరో ఆ ఆఫీసర్లు చేసే పని ఏంటంటే కింద స్థాయి వాళ్ళ నుంచే వస్తుంది ఇది. దాన్ని కంట్రోల్ చేయాలంటే ఇప్పుడు వీళ్ళు పోయి చేయరు కదా. ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఉన్నాడు, ఆయన ఓటు ఓటు చూడలేడుగా. కింద నీ వ్యవస్థ మార్చేటప్పుడే టీచర్స్ వాళ్ళకి సంబంధించిన లోగడ ఎప్పుడు ఇట్లాంటి ఇబ్బంది రాలా. ఈ సచివాలయ ఉద్యోగాలు వాలంటీర్లు పెట్టుకోవటం వల్ల ఈ దరిద్రం అంతా వచ్చింది.
వాళ్ళు ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్, సెంట్రల్ ఎలక్షన్ కమిషనే సచివాలయ ఉద్యోగులను తప్పించండి, టీచర్లను పెట్టండి అన్నా కూడా ఎన్నికల విధుల్లో ఎందుకని జగన్మోహన్ రెడ్డి వాళ్ళని తీసుకు
అసలు ఎవరిని లెక్క చేయడు ఆయన, ఎవరిని ఇప్పుడేవో అహంకారి దుర్మార్గుడు, ఆయన చేయాల్సిన పనులు చేస్తాడు. ఒక సినిమాలో విలన్ టైపు ఆయన చేసేది అన్ని వ్యవస్థలు ఆ విధంగా చేస్తాడు. ఎవరిని లెక్క చేయడు, ఏమి చేయడు, చివరి కుప్పకూలిపోతాడు. జరిగేది అదే, చివరి కుప్పకూలిపోవడమే జరిగేది. ఎందుకంటే జనం ఆలోచిస్తున్నారు అందరు. మేము ఇప్పుడు తిరుగుతుంటే వాళ్ళల్లో కూడా చెప్తున్నారు, వాళ్ళు వాళ్ళు ముందుగానే చెప్తున్నారు, అయ్యా ఈ దుర్మార్గుడు ఎప్పుడు పోతాడు, ఇది వచ్చిన కానీ దరిద్రం పట్టుకుంది. ప్రతి వాళ్ళు ఒకళ్ళ కాదు, అన్ని వ్యవస్థలలో అదే చెప్తున్నారు. ఇప్పుడు మామూలుగా రైతు వర్గం ఉంది, రైతు వర్గం ఏంది పరిస్థితి? వాళ్ళ రైతుకి పురుగు మందులు కానీ ఎరువులు కానీ వాళ్ళు కొనుక్కునే పరిస్థితి లేదు, పెంచేశారు. డ్రైనేజీ తవ్వకాలు లేవు, పంట కాలువలు తవ్వకాలు లేవు, వాటర్ రాదు, వాటర్ పోదు. నాకు తెలిసినంతవరకు ఇంతవరకు ఇంతవరకు చరిత్రలో వాటర్ నాగార్జున సాగర్ కెనాల్స్ కానీ గుంటూరు ఛానల్ కెనాల్స్ కానీ నీళ్లు లేకుండా ఈ ఈ పత్తి మిర్చి కూడా నీళ్ళు లేని పరిస్థితి ఇవాళే ఉంది. ఏ గవర్నమెంట్లో కూడా, ఏ చంద్రబాబు నాయుడు గారు కాదు, అంత కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇంతమంది ఎప్పుడూ లేదు ఇది. లాస్ట్ పంట వరకు కూడా నీళ్ళు వచ్చాయి, ఆరుదళ్ళకి వచ్చాయి. వాళ్ళు నీళ్ళు వేయండి, మూడు నెలలు బట్టి ఆ సుక్క నీళ్ళు లేవు, చెరువులో నీళ్ళు లేవు, ఉండ వరకు నీళ్ళు తోడేస్తున్నారు, అయిపోతున్నాయి.
వరుణుడు వరుణుడు కూడా జగన్మోహన్ రెడ్డికి అండగా ఉన్నాడు, విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయని చెప్పి మరి మొన్నటిదాకా ప్రచారం చేశారు. మరి ఆఖరికి అంబటి రాంబాబు కూడా అదే మాట అన్నాడు.
అదేగా మరి ఇప్పుడు వాటర్ ఏమైంది, లోగడొచ్చిన నీళ్ళు ఇప్పుడు ఎందుకు రావట్లేదు అంటే ఒకటే జరిగే కారణం, అక్కడ కేసీఆర్కి కొమ్ము కాసి ఎప్పుడైతే వాళ్ళు కరెంట్ నెపంతో మన వాటర్ని అంతా కూడా తీసేసుకున్నారో డెడ్ డెడ్ స్టోరేజ్కి వచ్చేసింది. వాళ్ళు మనకి ఇవ్వాల్సిన వాటర్ మనకు లేదు. అదేమంటే వర్షాలు లేకపోతే కానీ నీకు నీళ్లు లేకపోతే కదా సాగర్లో ఉండయి. చెప్తేనే కరెంట్ అని చెప్పి నెపం తీసుకుని వాళ్ళు తీసుకు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి దారుణంగా ఉంది. అరే ఆయన పొగ మొక్కలకు చెమ్మ నీళ్లు పో చెమ్ములతో నీళ్లు పోసుకునే పరిస్థితి వచ్చింది. మిర్చి ఉంది, నీళ్లు లేవు. ఎంత పెట్టుబడులు పెట్టారు, రైతు ఏమైపోయాడు? నేను ఒకటే చెప్తున్నాను, వైసీపీ రైతులారా కళ్ళు తెరవండి, రైతులారా కళ్ళు తెరవండి, నీళ్లు ఎందుకు రావట్లేదు ఆలోచించండి. ఇది మన సీఎం గారి యొక్క అసమర్థతే, వేరే కారణం కూడా కాదు. ఆయన అసమర్థత వల్ల నీళ్లు రావట్లేదు. వాళ్ళ రైతుల పరిస్థితి ఏంటంటే అప్పులు పాలైపోయారు. ఐదారు సంవత్సరాలు బట్టి పంటలు లేవు, నానా ఇబ్బందుల్లో ఉండారు, వాళ్ళకిచ్చే దిక్కు లేదు. ఒకప్పుడు గుర్తుపెట్టుకోవాలా, మిర్చి రేటు మూడు వేలకు పడిపోయింది చంద్రబాబు నాయుడు గారి టైంలో. అలాంటప్పుడు మొత్తం ఇన్ని క్వింటాల కాడికి మొత్తం కొనుగోలు చేశాం. కొనుగోలు చేసి రైతు నిలబెట్టారు ఆ రోజు. మరి వాళ్ళు ఏది, పత్తి పంట లేదు, మరొక వచ్చి దెబ్బతినిపోయింది, మిర్చి ఉంది, దోమతో నష్టం అయిపోయింది. మరి ఇవన్నీ కూడా మరి నష్టాలను మరి పూడ్చే పరిస్థితి అయితే లేదు. మరి రైతులు ఏం ఆదుకుంటున్నాడు?
ఏదో ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి నేను ఎప్పటికప్పుడు ఆదుకుంటున్నా అంటున్నాడు.
ఎక్కడయ్యా ఇచ్చింది, ఎవడికి ఇచ్చారయ్యా? అంత అబద్ధాలు. నేను చెప్తున్నే, బటన్ నొక్కాను, ఎవడు నొక్కాడు ఎవడికి తెలియదు, ఎవడు కూడా నాకు నొక్కలేదు వాడు నొక్కాడు అనుకుంటారు. అట్టుంది పరిస్థితి. ప్రతి వాళ్ళు అసంతృప్తిగా ఉండారు. రైతు వర్గం కాదు, లేబర్ కాదు, ఎవరైనా సరే పని చేసుకునే వాళ్ళు పనులు ఉండయా? ఇవాళ కనీసం పనులు లేక ఆటోలు వేసుకుని అక్కడ జనం ఎక్కడికక్కడికో పోయి బతకాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంత దారుణం మేము ఎప్పుడు చూడలేదు. ఏది ఏమైనా సరే ఈ రాష్ట్రం మనం బాగుపడాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలా. అదే అంటున్నారు కొంతమంది, ఏమంటున్నారు, ఈయనంతా ఆగం చేసిపోయాడు, ఇంకా ఆయన వచ్చి ఏం చేయలేడు. అది పొరపాటు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం చీలినప్పుడు ప్రతి ఒక్క రైతుకి మరి కావాల్సినట్టు వాటరే కాదు, మరి సబ్సిడీల్లో అనేక కార్యక్రమాలు చేసాం. ఇంజన్లు కానీ పైపులు కానీ రైతుకు కావాల్సినట్టు ఏమి కూడా ఇది లేకుండా ఆ రోజు ఇవ్వటం జరిగింది. మరి వాళ్ళు వెయ్యి ఏమీ లేవు, మొత్తం ఎత్తేసాడు, సబ్సిడీలు లేవు. ఇవన్నీ కాదండి, బ్యాంకుల్లో ఒకప్పుడు మరి రైతులకు రుణాలు ఇస్తే పావుల వడ్డీలతో కట్టాం. ఒక లక్ష రూపాయలు తీసుకుంటే వెయ్యో రెండేలో వడ్డీ నామినల్గా కట్టేవాళ్ళం. ఇవాళ ఒక్కొక్కరు ఎంత కడుతున్నారు ఆలోచించమనండి, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పదిహేను వేలు కూడా కడుతున్నారు.
ఆ కారణం ఏంది? సబ్సిడీలు రద్దు చేసేసాడు ఆయన. జనానికి కళ్ళు మూసుకుపోయినాయేమో అని అనిపిస్తుంది నాకైతే. మాత్రం జనం ఇంకా కూడా వైసీపీ ఓటైతే వాళ్ళు కళ్ళు మూసిపోయేయటమే. రైతు వర్గం లేదు, లేబరు లేదు, పని చేసుకునే వాళ్ళకి లేదు, చేతి పని వాళ్ళకి లేదు, ఎవరు కూడా సంతృప్తిగా లేరు. అందరూ నష్టాల్లో ఉన్నారు. ఎందుకు ఉన్నారు? ఆయన మాత్రం బాగుపడుతున్నాడు, ఆయనకి ఇబ్బందే లేదు. ఇసుక నుంచి వరుస పెట్టి దోపిడీలు, లిక్కర్లో కానీ ఇష్టం వచ్చేట్టు దోపిడీ చేసుకుంటున్నారు, వాళ్ళకేం ఇబ్బంది లేదు. పోయే జనమే తెలుసుకునే తలకి ఏముండదు. చివరికి రాష్ట్రం అప్పుల పాలు చేస్తున్నాడు. చివరికి వచ్చే తలకి ఈ రాష్ట్రం దివాలా కోరుతనంగా ఉంది, తయారయ్యేటట్టు ఉంది.